తేమ కావాలి, పుష్కలంగా ఎరువులు ఉండాలి. అంతేకాకుండా దానికి రక్షణ ఉండాలి. అటువంటి అర్థం వచ్చే ఉద్దేశంతో వికసిత్ భారత్ అనే పేరు పెట్టారు. ఒరే నాన్న, అలాగా వికసించాలి అంటే మనం వనరులను ఎలా సద్వినియోగం చేసుకోవాలి, ఎటువంటి వనరులను మనం సద్వినియోగం చేసుకోవాలి, ఎటువంటి యొక్క ఆసరా మనం తీసుకోవాలి. మనకు ఆసరా ఎవరున్నారు అంటే మన కుటుంబం. మన కుటుంబం ఆసరా తీసుకోవాలి. మనతో ఉండే వాళ్ళు ఆసరా తీసుకుని మనం ఎదగడానికి ప్రయత్నం చేయాలి. మీకు రక్షణగా భారతదేశం ఉంది. మన దేశమే, మన ప్రభుత్వమే మనకు రక్షణ. కాబట్టి మన సైనిక సమూహాలే మన దేశాన్ని రక్షిస్తున్నాయి. ఇటువంటి అంతేకాకుండా మన వనరులు అంటే మామూలుగా మనం చేసిన సేంద్రియ ఎరువులు ఎలా మొక్కకి ఎంత ఉత్పత్తి చేస్తాయో, అలాగే మనం తయారు చేసుకున్న వస్తువులను దాన్ని మనం ఉపయోగించుకుంటే మన దేశ ఎకానమీ అనేది ఇక్కడిక్కడే సర్క్యులేట్ అయ్యి మన ఉన్నత స్థానానికి వెళ్ళడానికి దోహదపడుతుంది. దాన్నే ఏమన్నారంటే మేక్ ఇన్ ఇండియా అన్నారు. అంటే మనము ధరించేటివి కానీ మనం వాడే ప్రతి వస్తువు కూడా మన దేశంలో తయారు చేసిన వాటిని మీరు ఉపయోగించండి, మన ఆర్థిక స్వావలంబన సమకూర్చడానికి ప్రయత్నం చేయండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే, ఇవన్నీ కూడా మనకి పెద్ద విషయాలేం కాదు. మనం చేసుకునేటప్పుడు నేను పలాని పని చేయాలి, వీటికన్నిటికీ కూడా ఆలోచన పరిగ్రామం ఆలోచన విధానం అంతా మీలో మెరుగుపడాలి అంటే కేవలం విద్య, కేవలం విద్య మాత్రమే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది. కాబట్టి మీరు ఇంటర్మీడియట్ పిల్లలు, నూను మీసాల యవ్వన వయసులో ఉండేవాళ్ళు, మీ మనసు పరిపరి విధాలు ఆలోచించే వయసు. ఇందులో దాన్ని కానీ ఒక్కసారి మీరు నియంత్రణలోకి తెచ్చుకున్నారనుకోండి, తప్పకుండా మీరు విజయం సాధిస్తారు. దేనికైనా పట్టుదల అనేది ఉండాలి. మనం ఇతరులు చూసి కుంగిపోకూడదు. ఇతరుల గురించి మనం ఎందుకు ఆ విధంగా ఉండలేకపోతున్నామని నువ్వు ఆలోచించగలిగిన నాడే నువ్వు ముందుకెళ్తావు. లే ఏందిరా నేను ఇట్లయిపోతున్నాను, నేను ఇట్లయిపోతున్నా అంటే నువ్వు అట్లా అయిపోతూనే ఉంటావు. నువ్వు అట్లా ఎలా కావాలని చెప్పి నువ్వు ఆలోచించావో నువ్వు ఎట్లనో పోతావు. కాబట్టి దయచేసి మేధస్సు అనేది భగవంతుడు అందరికీ ఇచ్చాడు. దానిని సానపెట్టే విధానంలో మార్పు, దాంట్లో ఆ మార్పుల వల్లనే మనలో మార్కులు తేడాలు వస్తున్నాయి. కాబట్టి దయచేసి మీకు చెప్పడం ఏంటంటే, మీకందరూ you are all intelligence, కానీ మీ ఎయిమ్ ఒకటి నిర్ధారించుకోండి. నేను ఏదైనా కావచ్చు, let it be, నేను అది కావాలి, నేను ఇది కావాలి, నేను ఇది కావాలి అని, కానీ నిర్ధారించుకునే నువ్వు ఏ మీద నిర్ధారించుకుంటావో అదే నేను నీ యొక్క గుణగుణాలు తెలియజేస్తుంది.
ఒకటి అనుకుంటే నేను పెద్ద రౌడీ అవుతాను రా అనుకుంటారు. ఆ రౌడీ అవ్వడం అంటే ఏమవుతుంది? అది నీ గుణం తెలియజేస్తుంది. లేదురా, నేను సిఈసి గ్రూప్ తీసుకున్నా, నేను సిఏ కావాలి, నేను బైపీసీ తీసుకున్నాను, ఒక పారామెడికల్ డిపార్ట్మెంట్కి వెళ్ళాలి, లేదా మెడిసిన్ చేయాలి, ఎన్నో అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎంపీసీ చదివితేనే హీరో, బైపీసీ చదివితే ఇంకొకటి, మిగతా గ్రూప్ చదివితే జీరో అని కాదు.